ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మవారిని నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉంటాం కదండి. అలాగే వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మంగళవారం, శుక్రవారం, ఆదివారం, పంచమి తిథి, అష్టమి తిథి, పౌర్ణమి తిథుల్లో మనం చేసే ఏ పరిహారమైనా, ఏ పూజ అయినా, ఏ పనైనా సరే మనకి ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అదేవిధంగా ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ వారాహి ముద్ర మంత్రం అనేది మనం ఈరోజు చెప్పుకోబోతున్నామండి. వారాహి ముద్ర మంత్రం అనేది నమ్మకంతో ప్రశాంతంగా కూర్చొని ఒక ఐదు నిమిషాలు అనేది నేను చెప్పే ఈ మంత్రాన్ని కనుక మీరు మనస్ఫూర్తిగా చెప్పుకోగలిగితే ఫ్రెండ్స్, తప్పకుండా వారాహి అమ్మవారి అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. మనకున్న కష్టాలు, బాధలు అమ్మ వారాహి అమ్మవారికి చెప్పుకుంటే ప్రశాంతంగా కనీసం ఒక ఐదు నిమిషాలు ముద్ర వేసి నేను చెప్పే మంత్రాన్ని కనుక మనస్ఫూర్తిగా చేయగలిగితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది ఫ్రెండ్స్. మనకున్న కష్టాలు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు, ఇటువంటి సమస్యలన్నీ అమ్మవారికి చెప్పుకొని ఐదు నిమిషాలు మనం ముద్ర అనేది వేసి ఈ మంత్రాన్ని చెప్పుకోగలిగితే తప్పకుండా అమ్మవారు కూడా వింటారండి. అమ్మవారికి, వారాహి అమ్మవారికి మనం పూజ చేయాలంటే వారాహి అమ్మ అనుగ్రహం మనకు ఉండాలి. వారాహి అమ్మ అనుగ్రహం లేనిదే మనం వారాహి అమ్మను పూజ చేయలేమండి. కానీ తప్పకుండా మనం ప్రయత్నం అనేది చెయ్యాలి కదా. ముందు మనం చేసే ప్రయత్నం తప్పకుండా నచ్చుతుంది వారాహి అమ్మవారికి. వారాహి అమ్మ అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటే అమ్మవారికి పూజ చేసుకోగలుగుతాం. మనం నమ్మకంతో వేసే ఒక్క అడుగు చాలండి, ఆ అమ్మవారు తప్పకుండా కరుణిస్తారు. వారాహి అమ్మవారు ఎంతో మంది జీవితంలో ఆమె అద్భుతాలు చూపించారు. వారాహి అమ్మవారికి పూజ ఉదయం కంటే కూడా సాయంత్రం ఎక్కువగా చేస్తాం. ఈ అమ్మవారికి చాలా మంది రాత్రి దేవతని కూడా అంటారండి. వారాహి అమ్మవారికి సూర్యాస్తమయం తర్వాత పూజ చేయడం చాలా మంచి సమయం. ఈ అమ్మవారికి సూర్యాస్తమ సమయం తర్వాత చేసే పూజ చాలా మంచి ఫలితాలను కూడా ఇస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పే ఈ ముద్ర తప్పకుండా నమ్మకంతో వేసి ఒక మొదట ఐదు నిమిషాలు మీరు ప్రశాంతంగా కూర్చొని ముద్ర అనేది వేసుకుంటే, ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని కూడా చెప్పుకొని మీరు వీలైన సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఒక ఇరవై ఒక్కసారి చెప్పడం అనేది చాలా మంచిదన్నమాట. అలా చెప్పలేకపోయినా సరే మీరు ఎన్నిసార్లు చెప్పుకోగలిగితే అన్నిసార్లు చెప్పుకోండి. ఇలా ఈ ముద్ర అనేది వేసుకోవాలి. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను. చేతిని ఎడమ చేతిని ఇలా పట్టుకొని కుడి చేతి బొటన వేలు, ఎడమ చేతి చూపుడు వేలు ఇలా పెట్టుకొని ఈ మిగతా వేలుని ఇలా మధ్యలో ఎడమ చేతి బొటన వేలు రెండు చేతుల మధ్యలో ఇలా చెయ్యాలండి. ఇంతే ఫ్రెండ్స్, ఇలానే ముద్ర వేయాలి. ఇంకొకసారి చూడండి చూపిస్తాను.
కుడి చేతి బొటన వేలు, ఎడమ చేతి చూపుడు వేలు ఇలా తాకించి మిగిలిన వేళ్ళని ఇలా మడిచేసి ఎడమ చేతి బొటన వేలుని ఇలా లోపల పెట్టేసి ఇది ఇలానే అమ్మవారి ముద్ర అంటారు. ఇది చాలా సింపుల్గా కూడా ఉంది కదండి. ఈ విధంగా ఈ వారాహిదేవి ముద్ర వేసుకొని అమ్మవారి ముందు కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. ఐదు నిమిషాలు చేయండి, అందరికీ అర్థమవుతుంది. మంత్రం ఏమిటి అంటే వజ్రఘోషాయ నమః అని వారాహి ముద్ర వేసుకొని మీకు వీలైనన్ని సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. నమ్మకంతో అమ్మని తలుచుకొని ఐదు నిమిషాలైనా చేయండి ఫ్రెండ్స్. ఇంకొకసారి చెబుతున్నాను, వజ్రఘోషం వజ్రఘోషం వజ్రఘోషం. ఈ విధంగా వజ్రఘోషం అని అమ్మవారి ముందు కూర్చొని, అమ్మవారి ముందు మీకు ఫోటో లేకపోయినా సరే దీపం పెట్టి సంధ్యా సమయంలో సాయంత్రం దీపం పెడతాం కదా, సాయంత్రం వేళ ఆ దీపం పెట్టేసి ఆ దీపంలోనే అమ్మవారిని అనుకొని ఆ దీపం ముందు కూర్చొని ఇలా ముద్ర వేసుకొని వజ్రఘోషం అనే ఈ యొక్క మంత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు కనీసం ఒక ఐదు నిమిషాలైనా చేయండి. మీ కోరికలు మీ బాధలు అమ్మవారికి చెప్పుకొని మనస్ఫూర్తిగా ప్రశాంతంగా అమ్మవారి మీద భక్తితో నమ్మకంతో ప్రశాంతంగా కూర్చొని ఈ ముద్ర అనేది వేసుకోవాలి. నేను చెప్పిన ఈ మంత్రాన్ని వజ్రఘోషం అనే మంత్రాన్ని, ఈ యొక్క మంత్రం అనేది మనం చెయ్యాలండి. ఈ మంత్రాన్ని చెప్పుకోండి, తప్పకుండా అమ్మవారు కరుణిస్తారు. ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు ఏంటంటేనండి, డైరెక్ట్గా మనం నేల మీద కూర్చోకూడదు. నేల మీద అంటే కింద కూర్చునేయకూడదు. కింద ఏదన్నా పేపరో లేదంటే ఏమన్నా క్లాతో లేదంటే ఏమన్నా మ్యాటో మనకి ఏది అవైలబిలిటీ ఉంటే అది వేసుకొని కూర్చోండి. అట్లా వేసుకొని కూర్చొని చెప్పుకుంటేనే మనకు మంచి ఫలితం అనేది వస్తుందండి. మన కోసం చేసుకోవచ్చు, మన ఇంట్లో వాళ్ళ కోసమైనా కూడా చేసుకోవచ్చు. ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోయినా, ఎటువంటి సమస్యలైనా సరే, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలైనా సరే ఫ్రెండ్స్, మనం ఈ విధంగా ముద్ర వేసుకొని మంత్రాన్ని కానీ మనం చెప్పుకోగలిగితే మన బాధలన్నీ త్వరలోనే తీరిపోతాయి ఫ్రెండ్స్. అయితే అమ్మవారి మీద నమ్మకంతో చేయాలి ఏ పనైనా సరే ఫ్రెండ్స్. మన ఒక మంత్రం కానీ, ఒక ముద్ర కానీ, ఒక బీజాక్షరం కానీ, ఇలాంటివి ఏవైనా ఏమైనా స్విచ్ వర్డ్స్ కానీ ఏ చెప్పేటప్పుడైనా మరి ఒక నమ్మకం, అమ్మవారి మీద నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. అది ఏదైనా కూడా మన రియల్ లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ అయ్యే తీరుతుంది. నేను ఫస్ట్ ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ బాగా యూస్ఫుల్ అవుతుందని నేను చెప్పాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొందరికి అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై వారాహి మాత.